ఓం నమో శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. శ్రీ జగదంబ దుర్గాంబికా దేవతాభ్యో నమో నమః. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటంబన మనంబున ఉండెడియంబ దుర్గమాయంబ కృపాద్వినిచ్చుట కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్. శ్రీ గురుభ్యో నమః. భక్త మహాశయులందరికీ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవముల శుభాకాంక్షలు తెలియజేస్తూ మన భావాజిపేట నాలుగవ లైన్లో విజయవాడ నగరంలో వెలిసినటువంటి శ్రీ మహాలక్ష్మీ అమ్మవారి దేవస్థానంలో ఈ శరన్నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. చాలా ఏళ్ల తర్వాత, ఇంచుమించుగా పదకొండు సంవత్సరాల తర్వాత మనకి అమ్మవారు పదకొండు రూపాయలతో దర్శ పదకొండు రూపాలతో పదకొండు అలంకారాలతో మనకి దర్శనమివ్వడం జరుగుతోంది. మొట్టమొదటి రోజు నుంచి కూడా బాలా త్రిపుర సుందరి దేవిగాను, అలాగే అన్నపూర్ణాదేవితో ప్రారంభమయ్యి రాజరాజేశ్వరి అలంకరణలో ఈ పదకొండు రోజులు కూడా అమ్మవారు మనకి ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణలాగా భక్తులందరికీ అభయమిస్తూ దర్శనమిస్తూ ఉంటారు. అమ్మవారు నవరాత్రుల్లో పదకొండు రూపాయలకి రావడం గల కారణం ఏమిటంటే ఆవిడేదో పదకొండు అలంకారాలు చేయించుకుంటారనో లేదా పదకొండు రూపాయలతో పూజలు చేయించుకుంటారు కాదనమాట. మనకి వచ్చేటటువంటి సమస్త రకములైనటువంటి కష్టముల నుంచి కూడా దూరం చేయడం కోసము, ఆవిడ మనకి సమస్తమైనటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదించడం కోసము పదకొండు రూపాయలు మనం దర్శనమిస్తుందన్నమాట. మనకు ఉండేటువంటి సమస్త బాధలు తొలగించడానికి, అలాగే మనకు ఉండేటువంటి సమస్త రకాల శత్రునాశనార్థం కూడా అమ్మవారు ఈ రూపాలు దర్శనమివ్వడం జరుగుతోంది. అలాగే ఈ దేవి దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో ప్రతి వాడవాడల ప్రతి భారతదేశమంతా కూడా భక్తులందరూ జరుపుకుని ఆ జగదంబ యొక్క పరిపూర్ణ కరుణాకటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాం. అలాగే వాళ్ళ రోజున భావాజీపేటలో అమ్మవారు మహాలక్ష్మి స్వరూపంగా మహా బా మహాలక్ష్మీదేవి అయినటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా మనకి దర్శనం ఇవ్వడం జరుగుతోంది. బాలా అంటే ఆవిడ చూడడానికి చిన్నపిల్లలాగా ఉండొచ్చు అన్నమాట. ప్రతి ఇంటిలో ఉండేటువంటి ఆడపిల్ల కూడా బాలా త్రిపుర సుందరి స్వరూపమే యథార్థానికి. కానీ ఆవిడ శక్తి అంచనా వేయడానికి కానీ ఆవిడ శక్తిని మనం ఊహతో ఊహించడానికి కూడా కారణం లేనటువంటిది, ఊహకి అందనటువంటిది మహాశక్తి స్వరూపం అన్నమాట. అలాగే జగదంబ అన్నపూర్ణాదేవిగా మనకి దర్శనం ఇవ్వటం జరుగుతోంది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ మహేశ్వరః బాంధవా శివభక్తాస్య స్వదేశో భువనత్రయం. అలాగే అన్నపూర్ణ స్వరూపంలో కూడా సమస్త రకాలైనటువంటి ఐశ్వర్యాలని, సమస్త రకాలైనటువంటి కోరికల్ని నెరవేర్చడం కోసం నాన్న నేను నీకు తోడుగా ఉన్నాను, అమ్మా అని నోరారా పిలిస్తే నీకు ఎంతటి ఐశ్వర్యాన్ని కానీ ఎంతటి సంపదని కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పడానికి అమ్మవారు అన్నపూర్ణాదేవి స్వరూపంగా మనకి దర్శనమిస్తారనమాట. అలాగే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. ఇహమునందు కోరికలు తీర్చడమే కాదు, పరమునందు ఉపయోగపడేటువంటి జ్ఞానాన్ని వైరాగ్యాన్ని కూడా నీకు ప్రసాదించడం కోసం నేను సిద్ధంగా ఉన్నాను. అలాగే ఈ తొమ్మిది రోజులు ఈ పదకొండు రోజులు కూడా నన్ను అర్చించి నా యొక్క అనుగ్రహంతో భక్తులందరూ కూడా సకలైశ్వర్యాలు పొంది ఆ జగదంబ యొక్క పరిపూర్ణ కరుణా కటాక్షాలు పొందవలసిన కోరుచున్నాం. జయ గురుదత్త.
గాయత్రి మాత.
అలాగే గాయత్రీమాత ముక్తా విద్రుమహేమనీలధవలస్యాహైర్ముఖై త్రీక్షణై యుక్తామిందు నిబద్ధరత్నముకుటాం దత్పార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయం అంకుశం కపాలం గదం శంఖం చక్రమదారవిందయుగలం ముక్తైర్వహందీం భజే. జగన్మాత మనకి గాయత్రీమాత స్వరూపంలో దర్శనమిచ్చారు అంటే ఆవిడ నాలుగు కాలము ఎందు కూడా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి వేళలో కూడా నేను నీకు రక్షగా నిలబడతాను. నా అనుగ్రహం పొందినటువంటి వాడికి సమస్తమైనటువంటి రోగములన్నీ కూడా దూరం అయిపోయి సమస్తమైనటువంటి పరిపూర్ణ ఆరోగ్యంతో కొలువు తీరు కొలువు ఉంటారు గాక. కాబట్టి నా అనుగ్రహంతో సమస్తమైనటువంటి అష్టైశ్వర్యములు పొంది పరిపూర్ణ ఆరోగ్యంతో ఐశ్వర్యాలతో మీరందరూ కూడా చల్లగా వర్ధిల్లుదరు గాక అని చెప్పి గాయత్రీ మాత స్వరూపంలో మనకి నాలుగు తరలతోనూ అలాగే కొన్ని కొంచెం కొన్ని కొన్ని సందర్భాల్లో పంచముఖ గాయత్రిగాను షణ్ముఖ గాయత్రిగాను మనకు దర్శనమిస్తుంది. ఏ రూపంలో ఎక్కడ కొలిచినా కూడా ఆ జగదంబే అన్నమాట. వాడవాడల వీధి వీధ కూడా కొలువు తీరి ఆ జగన్మాత మన అందరికీ కూడా రక్షగా నిలబడుతుంది అన్నమాట.
ఈ సంవత్సరం కాత్యాయని.
ఈ సంవత్సరం ప్రత్యేకించి పదకొండు సంవత్సరాల తర్వాత కాత్యాయని స్వరూపంగా మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. కాత్యాయని కాత్యాయని కాలహంత్రి అనేటువంటి నామం కూడా మనకి లలితా సహస్రనామంలో వినపడుతుంది. కాత్యాయని మాటని పూజించేటటువంటి వారు సమస్తమైనటువంటి మానవులే కాదనమాట. సాక్షాత్తుగా రాధాదేవి అంతటిది, రుక్మిణీదేవి అంతటిది కూడా కాత్యాయని దేవి అనుగ్రహం చేతనే అంతటి మహానుభావుడైనటువంటి కృష్ణ పరమాత్మని భర్తగా పొందగలిగారనమాట రుక్మిణీదేవి. ఆవిడ ఎంతటి శక్తివంతురాలంటే అమ్మాని నోరాలే పిలిస్తే పసుపు కుంకుమలకి ఎటువంటి ఆటంకం కలిగిన ఎటువంటి బాధ వచ్చినా సరే ఉత్తర క్షణం ఆవిడ అడ్డుపడిపోతుంది అనమాట. నీకు ఎటువంటి లోటు లేకుండా నేను నీ పసుపు కుంకాలకు కానీ, నీ భర్తకు కానీ, నీ భార్య నీ బిడ్డలకు కానీ ఎటువంటి లోటు రానివ్వను. మంగళసూత్రానికి అధిదేవతే కాత్యాయని మాట అనమాట. అలాగే స్త్రీలందరూ కూడా వివాహ నిమిత్తము వివాహం జరగనటువంటి వాళ్ళందరూ కూడా కాత్యాయని వ్రతాన్ని చేస్తారు. లేదా వివాహమైన తర్వాత మంచి భర్త యొక్క శ్రేయస్సు కోసం కాత్యాయని మాత అనుగ్రహాన్ని కోరుకుంటారు. కాబట్టి ఆ జగదంబ అనుగ్రహం చేత స్త్రీలందరూ కూడా పసుపు కుంకాలతోనూ నిండు ముత్తైదులుగా కొలువుదీరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ గురుభ్యో నమః.